మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. మన siddipet జిల్లా కేంద్రం నుండి హుస్నాబాద్ ఎల్కతుర్తి వరకు రోడ్డు విస్తరణ చాలా నత్తనడకగా సాగుతున్నాయి. అనునిత్యం వాహనాలు ఎక్కువ రద్దీ ఉన్న రోడ్డు కాబట్టి ప్రజలు కూడా అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే గతంలో కూడా రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇంకా మిగతా విషయాలు ఇప్పుడు ప్రస్తుతం మనం పాలమాకుల విలేజ్ లో ఉన్నాము, ప్రజలను అడిగి తెలుసుకుందాం. అన్న, మీది ఏ ఊరైనా ఇంకా వేరే ఊరు నుంచి వస్తున్నారా ఇక్కడ?
ఇదే ఊరు నాది, స్థానికంగానే ఉంటా. నా పేరు ఏటి ఆంజనేయులు. ఈ రోడ్డు దాదాపుగా స్టార్ట్ అయ్యి ఒక మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు మూడు నెలలున్నర అవుతుంది ఇంచుమించుగా.
అంటే ఈ గ్రామంలో స్టార్ట్ అయ్యి
ఈ గ్రామం నుంచి స్టార్ట్ అయ్యి
వాళ్ళు ఎలా మీరు ఇంకా ఇబ్బందులకు ఎలా గురవుతున్నారు ఏందని
ఈ రోడ్డు పోసినప్పటి నుంచి రోడ్డు వేసుకోవడం చాలా బాగానే ఉంది, అద్భుతం. కానీ ఈ రోడ్డు వల్ల వచ్చే సమస్యలు ఏంటంటే ఈ పనులు అనేటివి నెమ్మదిగా చేయడం వలన ప్రజానికులు ప్రయాణికులకు ఇప్పుడు మేము బండ్ల మీద పోతున్నాం, టైర్లు బ్లాస్ట్ అవుతున్నాయి, పంక్చర్లు అవుతున్నాయి, అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి. నడిచొచ్చే ప్రయాణికులకు కాళ్ళకన్నీ రాళ్ళు గుచ్చుకొని రక్తాలు గారుతున్నాయి. ఇట్లాంటి సమస్యలు అన్నీ కూడా ఏంటంటే లేవనెత్తుతున్నాయి. ఈ కాంట్రాక్టర్లకు ఇప్పటికి రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. అయినా కూడా వారు చేస్తున్నామన్నా తొందరనే చేస్తున్నాం అనుకుంటూ ఇది చాలా నెమ్మదిగా చేయడం జరుగుతుంది. అట్లాగే ద ఇప్పుడు గ్రామ బస్ స్టాప్ దగ్గర బస్సులు దిగిన ప్రయాణికులు నడుచుకుంటూ ఊర్లోకి వెళ్ళాలి. ఊర్లోకి వెళ్ళాలంటే మధ్యలో నుంచి ఒక డివైడర్ పోసారు. మధ్యలో నుంచి డివైడర్ అక్కడి నుంచి ఇక్కడికి ఇవ్వడం వలన ఎక్కడ ఊర్లోకి వెళ్ళే గ్యాప్ లేకపోవడం వలన చాలా సమస్య ఏర్పడుతుంది. ఇప్పుడు నడుచుకుంటూ వచ్చే వాళ్ళైనా కూడా అటు ఇటు దాటాలి. ఈ కంకర బండ్ల మీద పోతా ఉంటే ఒక బస్సు పోయినా లారీ పోయినా దాని వెనకాల వచ్చే దుమ్ము ధూళికి బండ్లు కింద పడిపోతున్నాయి. కింద కంకర ఉంది, స్కిడ్ అవుతుంది. ఆ మట్టి కళ్ళలో పోవడం వల్ల అసలు చూడడానికి కూడా వీల వీలు కాని పరిస్థితి ఏర్పడుతుంది.
ఫైనల్ గా మీరు అంటే ఈ కాంట్రాక్టర్ కానీ దీనికి ఏం చెప్పదలుచుకుంటారు వాళ్ళకి?
నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ప్రయాణికులకు అవసరమైన చోట గ్రామ గ్రామ ప్రజలు ఎక్కడైతే అవసరం ఉండి గ్రామంలోకి ఎంట్రీ ఇచ్చి లోపలికి వెళ్ళే దారులు ఉన్నాయో అక్కడ దయచేసి డివైడర్ గ్యాప్ వేయడం వల్ల ఆ రూట్ ఉండడం వల్ల నడుచుకుంటూ కానీ బండ్ల మీద కానీ పోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు గ్రామ బస్ స్టాప్ గీడు ఉన్నది, అక్కడ నుంచి అంబేద్కర్ భవన్ దగ్గర లోపలికి వెళ్ళాలి. దాదాపు ఊరు నుంచి ఒక తొంభై శాతము రవాణా మొత్తం కూడా ఆ రోడ్డు మార్గం జరుగుతుంది. అక్కడ డివైడర్ ఒకటే ఉంది, స్టేట్కి ఇచ్చుకుంటూ పోవడం జరిగింది. అక్కడ గ్యాప్ లేకపోవడం వల్ల ఏంటంటే మళ్ళీ అక్కడికి వెళ్ళే దారికి రావాలంటే ఈ బస్ స్టాప్ నుంచి తిరిగిపోవాలి. అంటే ప్రజలకు అవసరమైన చోట మీరు గ్యాప్ వదలకపోతే, ప్రజలకు అవసరం లేని చోట గ్యాప్ వదిలితే అది ప్రజలను ఇబ్బంది పెట్టినట్లే అవుతుంది అని చెప్పేసి నేను మీ టీవీ ద్వారా ఈ కాంట్రాక్టర్లకు తెలియజేయడం జరుగుతుంది. రోడ్డు పని విధానంలో ఇప్పుడు ఈ పక్కన మోరీ కూడా వేస్తా ఉన్నారు.
ఇప్పుడు ఆ నైంటీ పర్సెంట్ వెళ్ళే దగ్గర మోరి ఈ పక్క చేసిర్రు, ఆ పక్క చేసిర్రు. ఆ నైంటీ పర్సెంట్ ప్రజలు ఊర్లోకి ఎంట్రీ ఎక్కడి నుంచి అయితే దారి ఉంటుందో ఆ దారిని ఓపెన్ వదిలేసిర్రు. ఆడ మొత్తం నీళ్ళు నిండిపోయినాయి. అక్కడ నుంచి రావడానికి లేదు, పోవడానికి లేదు. ఇప్పుడు ఇళ్ళ నుంచి పోవాలి, ఆ గల్లీలు గల్లీలు ఇళ్ళ నుంచి పోతే ఎంతో మంది అవస్థ పడతా ఉన్నారు ప్రజలు. ఇప్పుడు మీరు రాంగా చూసే ఉంటారు బహుశా అక్కడ వాటర్ అన్ని కూడా. మరి అది ఆ దారిని ముందు కంప్లీట్ చేసుకొని ఆ వైపు ఈ వైపు ఒకటి కంప్లీట్ చేసుకున్నాక ముందుకు వెళ్తే బాగుంటది.
అన్నయ్య, ఈ రోడ్డు ఇప్పుడు మూడు నెలలు అవుతుంది, ఖాళీ డస్ట్ బాగా వస్తుంది. దీన్ని రోడ్డు పట్టించుకుంటలేరు, చేస్తలేరు. జర శ్రద్ధ తీసుకొని గవర్నమెంట్ జర బాగా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. అభిప్రాయం అందరిది. ఊర్లో అనుకునేది అదే. కాకపోతే ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే వాటర్ వస్తున్నాయి, వాన పడితే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఇప్పుడు షాపులలో ఏదైనా చేసుకుందామన్నా కూడా డస్ట్ వస్తుంది, ఇంట్లో కూడా డస్ట్ బాగా పడుతుంది. జర రెస్పాన్స్ తీసుకొని దీనికి గవర్నమెంట్ సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈ వర్క్ ఎప్పుడు స్టార్ట్ అయిందో మీకు తెలుసా బాబు? చెప్పండి.
రెండు సంవత్సరాలు అవుతుంది సార్. మేము ఇదే మాది ఊరే ఇదే. నాకు ఇప్పుడు మూడు కిలోమీటర్ పోవాలి రావాలి, బైక్ అంచి రావాలి పోవాలంటే ఇబ్బంది అవుతుంది సార్. దయచేసి మీరు జర చెప్పన ఎవరు కాంట్రాక్ట్ పట్టిన వాళ్ళు జర దయచేసి శ్రద్ధ చేయండి.
ఈ రోజు ఈ రోడ్డు ఇంత ముందుకు ఉన్నప్పుడు ఇది ఏమైపోయిందంటే రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఏదైతే ఉందో తొందర తొందరగా కన్స్ట్రక్షన్ జరిగితే బాగుంటది. ఈ డిలే చేయడం వల్ల ఎదురుగా వెహికల్స్ రావడం వల్ల కానీ చేయడం వల్ల కానీ బండి మీద పోతుంటే వస్తుంటే కింద పడడం, స్కిడ్ పై కింద పడిపోవడం జరుగుతుంది. ఆ దుమ్ము కూడా పడిపోవడం జరుగుతుంది. సరే, యాజ్ ఏదైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళు ఇది ఉన్నప్పుడు దీనికి వీళ్ళు ఏం చేయాలంటే దీని మీద వాటర్ పట్టడం కానీ చేయడం లేదు. One time, two time, three times కానీ వాటర్ పడితే కూడా కొద్దిగా ఆ దుమ్ము అదేంటంటే లేవకుండా ఉండిపోతుంది. రవాణాకు కూడా పోవడానికి రావడానికి కూడా ఇబ్బందిగా జరుగుతుంది. కొద్దిగా యాక్సిడెంట్ కూడా స్కిడ్ అయిపోవడం, కంకర పోసారు, ఇది ఎట్లుందో అట్లా పోసారు. చిన్న చిన్న వాళ్ళు పోతుంటే కంకర స్కిడ్ అయిపోయి కింద పడిపోవడం జరుగుతుంది, యాక్సిడెంట్ కూడా జరుగుతున్నాయి. ఇంత ముందుకు జరిగింది రోడ్డు దాటాలన్న ఇబ్బంది ఉంది, రోడ్డు రావాలా మీరు చూస్తున్నారు ఎక్కడ నుంచి ఏం వస్తున్నారు ఏం పోతున్నారు ఏందనేది కూడా. ఇక్కడ ఇది కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా లేకుంటే గవర్నమెంట్ నిర్లక్ష్యమా అనేది ఏం తెలియట్లేదు. ప్రీవియస్ ఎలక్షన్ జరగ ముందుకు తొందర తొందర వర్క్ జరిగిపోయింది. ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఎక్కడున్న గొంగళ లెక్కనే ఎక్కడ అక్కడనే ఉండిపోయింది. దీన్ని తొందరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
విన్నారు కదా, ఇది పరిస్థితి. వచ్చేది వర్షాకాల సీజన్ కాబట్టి వర్షాలు ఎక్కువ పడడం వల్ల కూడా ఇంకా పనులకు ఆటంకం కలుగుతుందని ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. Thank you.